Hello guys, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. 24 క్యారెట్ ఎలాగుంది, 22 క్యారెట్ ఎలాగుంది, అలాగే 1 గ్రామ్ ఎలాగుంది, అలాగే 8 గ్రామ్స్ ఎలాగుంది, 11.664 తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం చూసుకున్నట్టయితే 24 క్యారెట్లు 1 గ్రామ్ బంగారం వచ్చేసి మనకి బిస్కెట్ బంగారం 1 గ్రామ్ వచ్చేసి మనకి 7,830 రూపాయలు అయితే పడుతుందండి. నిన్నటి మీద రేట్ అయితే పెరిగింది. అలాగే మనకి 22 క్యారెట్లు ఈరోజు కాసు బంగారం వచ్చేసి 8 గ్రాములు వచ్చేసి 62,640 రూపాయలు అయితే పడుతుందండి. అలాగే 24 క్యారెట్లు ఈరోజు తులం 11.664 గ్రామ్స్ బంగారం వచ్చేసి మనకి 91,330 రూపాయలు అయితే పడుతుందండి. నిన్నటి మీద రేట్ అయితే పెరిగింది కొంచెం మనకి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే 22 క్యారెట్లు 1 గ్రామ్ బంగారం వస్తువు తయారు చేసుకుంటే 1 గ్రామ్ బంగారం వచ్చేసి మనకి 7,200 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు. అలాగే 22 క్యారెట్లు ఈరోజు 8 గ్రాములు కాసు బంగారం 57,600 రూపాయలు అయితే పడుతుంది. 8 గ్రాములు అంటే కాసు బంగారం అని తెలుసు మీకు. అలాగే 22 క్యారెట్లు ఈరోజు తులం బంగారం 11.664 గ్రామ్స్ వచ్చేసి 83,980 రూపాయలు అయితే పడుతుంది. అందరూ దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.